చంద్రగిరి నియోజకవర్గం జయహో బిసి కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని, చిత్తూరు ఎంపీగా దగ్గుమల ప్రసాదరావుని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ కోరారు.
నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు నీ కొడుకు తప్పించి ఇంకెవరు లేరా అని చెప్పి నేను అడగటం లేదు, నీ వైసీపీ నాయకులే గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఇదే చంద్రగిరి కోటలో
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రానా రానా ప్లీజ్. ఇదే చంద్రగిరిలో మణులు మాణిక్యాలు అమ్మినట్టు మనం చరిత్రలో చదువుకున్నాం. అటువంటి చారిత్రాత్మకమైన ఈ చంద్రగిరిలో గంజాయి అమ్ముతున్నారు నీ వైసీపీ మూకలు. కాబట్టి నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు మహిళలకి కుక్కర్లు ఇస్తాను, మగోళ్ళకి లిక్కర్ ఇస్తాను అనేటువంటి కాలం పోయింది. నిన్ను ఇంటికి పంపిస్తారు, మా నాన్న నిన్ను అసెంబ్లీకి పంపిస్తారని చెప్పి కూడా సందర్భంగా గట్టిగా తెలియజేసుకుంటూ, పైగా మన చిత్తూరు నుండి ఐఆర్ఎస్ అధికారి, జాయింట్ కమిషనర్ గా పనిచేసేటువంటి వ్యక్తి, నిగర్వి, నిస్వార్థ ప్రజాస్వామికుడు, సౌమ్యుడు మన దగ్గుమల్ల ప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా. వారిని అఖండ మెజారిటీతో, నానన్న గారి విజయం కన్ఫామ్, ఎంపీ గారి విజయం కన్ఫామ్, 1,00,000 మెజార్టీతో పంపించాలి. ఒకటి కాదు, రెండు కాదు, 1,00,000 మెజార్టీతో చంద్రగిరి వైపు ఢిల్లీ చూసే విధంగా, మీరు చంద్రగిరి వైపు అసెంబ్లీ చూసే విధంగా అఖండ మెజార్టీతో గెలిపించాలి. మనం గత ఎన్నికల్లో రెడ్డప్ప అనే ఒక వ్యక్తికి ఎంపీ వేసాం, టికెట్ ఇచ్చారు, ఓటు వేసాం. నేను అడుగుతున్నా ఈ చంద్రగిరి ప్రజల్ని, ఏ రోజైనా ఈ చంద్రగిరి వైపు తలకాయ పెట్టి పడుకున్నాడా అని చెప్పి అడుగుతున్నా. అతని పేరైనా తెలుసా అని అడుగుతున్నా. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి నలుగురు గన్మెన్లు ఉంటే ఐదో గన్మెన్గా ఈ రెడ్డి పన్నాడు. నువ్వు ఏ రోజు ఎంపీగా లేదు, ఒక గన్మెన్ కన్నా దారుణంగా ఉన్నావు. నిన్ను ఎందుకు పంపించావు? పార్లమెంట్ లో మా గురించి ప్రస్తావించంటే పుంగనూరులో పోయి పడుకున్నావు. కాబట్టి రెడ్డప్పని ఇంటికి పంపిద్దాము, దగ్గుమల్ల ప్రసాదరావు గారిని పార్లమెంటుకు పంపిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రగిరి కోట పైన తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని మరొక్కసారి మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈనాటి ఈ బీసీ సమావేశానికి విచ్చేసినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి ప్రసాదరావు గారికి, వేదిక మీద ఉన్న తోటి సహచరులకు, జనసేన ఇంకా.